Mallikarjuna స్వామి వారి ఆశీస్సులతో తెలంగాణ ప్రజలు సుఖ సంతోషాలతో జీవనం సాగించాలని తాను కోరుకున్నట్లు మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ తెలిపారు. సిద్దిపేట జిల్లా కొమురవెల్లి శ్రీ మల్లికార్జున స్వామి వారిని మంత్రి పొన్నం కుటుంబ సభ్యులతో దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం మహామండపంలో పట్నం వేసి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా స్వామివారి క్షేత్రంలోని గెస్ట్ హౌస్లో ఆయన మీడియాతో మాట్లాడారు. ఎన్నికల ముందు స్వామివారిని దర్శించుకున్నానని, ఇప్పుడు కుటుంబ సభ్యులతో వచ్చిన స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకుంటున్నట్టు చెప్పారు. సకాలంలో వర్షాలు సమృద్ధిగా కురిసి పాడి పంటలతో తెలంగాణ సస్యశ్యామలం కావాలని మల్లన్నను వేడుకున్నట్లు తెలిపారు.
మల్లికార్జున స్వామి దర్శనానికి కుటుంబ సమేతంగా వచ్చినాం. ఎన్నికలకు ముందు వచ్చి నన్ను ఆశీర్వదించి నన్ను గెలిపించి మా ప్రభుత్వాన్ని తీసుకురమ్మని ఆ రోజు ప్రార్థించినాం. ఇలా మా కుటుంబ సమేతంగా వచ్చి పట్నం వేసి బోనం పెట్టి మొక్కు చెల్లించుకొని ఆ దేవుడి ఆశీర్వచనం మా పైన, తెలంగాణ ప్రజలందరిపైన సర్వేజన సుఖినోభవ, అందరూ బాగుండాలి. సకాలంలో వర్షాలు పడి పాడి పంటలతోటి తెలంగాణ రాష్ట్రం అభివృద్ధిలోకి రావాలి. ప్రభుత్వం చేపట్టే ప్రతి కార్యక్రమం విజయవంతం కావాలి. ప్రజలకు అన్నింటినీ కూడా సమస్యలు పరిష్కరింపబడి భవిష్యత్తులో అందరూ కూడా బాగుండాలనేటువంటి ఒక కోరిక ఈ సందర్భంగా ఆ కొమురవెల్లి మల్లన్నను కోరుకోవడం జరిగింది.